Hi friends, welcome back to my channel Ravi Andugula. Friends, Ravi గారు నేను ఈరోజు బయటికి వెళ్తున్నామండి. ఇప్పుడు టీ ఇప్పిస్తారంట, బయట టీ ఇప్పిస్తాను రామ్మా అన్నారు, అందుకని బయటికి వెళ్తున్నాం. మాతో పాటు మీరు కూడా రండి, టీ తాగుదురు కానీ. ఉట్టి టీయేనా అండి, ఇంకేమైనా ఇప్పిస్తారా?
అంటే స్నాక్స్ తినలేండి.
ఎందుకంటే నేను కొంచెం తిండిపోతాండి. ఉన్న విషయం చెప్పాలి కదా మరి. అండి ravi గారండి, ఇటు చూడండి. హాయ్ చెప్పండి ఫ్రెండ్స్కి. ఫ్రెండ్స్, దారిలో వెళ్తూ ఉన్నాం. ఆట ఆడుతున్నారు. దాగుడు మూతలా, దాగుడు మూతలా, ఆడు ఆడు. తొక్కుడు బిళ్ళ అంటారు అదేగా.
మరొకరికేమో సంచి నిండా.
తీసుకోండి టీ. ఫస్ట్ టైం తింటున్నాను నేను, ఎలా ఉంటుందో టేస్ట్ చూసి చెప్తాను. ఇదేందో మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే కమెంట్ చేయండి.